చూస్తూ చూస్తూనే మా Aunty Pickles సక్సెస్ఫుల్గా 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. మీ జెన్యున్ రివ్యూస్ వల్ల మాకు చాలా హెల్ప్ అయింది. ఆన్లైన్ కస్టమర్సే కాకుండా మాకు స్టోర్ విజిట్ చేసిన కస్టమర్స్ కూడా చాలా thanks అండి. మా Aunty Pickles first anniversary celebration గా మీ అందరి కోసం మేము ఆఫర్స్ రిలీజ్ చేయబోతున్నాం. ఫ్రెష్ మీట్తో అండ్ ఫ్రెష్ పికిల్స్ మేక్ చేసి ఉంచాము రెడీగా. అలానే వెజ్ పికిల్స్ కూడా మేక్ చేసి ఉంచాం. అన్ని ఫ్రెష్ వేనండి. ఇప్పుడు మీకు అందరికి ఆఫర్స్ అనేది రిలీజ్ చేయబోతున్నాం. Get ready for the offers. ఈ ఆఫర్స్తో పాటు ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సెలబ్రేషన్గా మేము కొన్ని స్నాక్స్ కూడా రిలీజ్ చేయబోతున్నామండి. ఆ కొన్ని స్నాక్స్ కూడా మీకు ఏంటి ఏంటి అనేది పైన స్క్రోల్ అవుతుంది, ఒక్కసారి చెక్ చేయండి. ఈ ఆఫర్స్ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ స్నాక్స్ కూడా ఉంటుంది. ఈ ఆఫర్స్ కూడా 9th to 13th వరకేనండి. ఆఫర్ డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి, చూడండి.
ఈ వన్ మంత్ అంటే జనవరి 1 నుంచి మాకు చాలా మంది కస్టమర్స్ అడిగారు ప్రాన్స్ పికిల్ ఉందా అని. సారీ అండి, అవుట్ ఆఫ్ స్టాక్ అని చాలా మందికి నేను చెప్పాను. Because దేనికోసం అంటే ఈ ప్రాన్స్ మేము కాకినాడ పోర్ట్ ఏరియా నుంచి తెప్పిస్తున్నాం. ఇది ఫస్ట్ టైం కాదు మేము తెప్పించడం, ఇలానే 3 టైమ్స్ తెప్పించాం. ఎప్పుడు షూట్ చేద్దాం అనుకున్నా కూడా కుదరలేదు. ఎందుకంటే కస్టమర్స్కి త్వరగా పికిల్ పార్సిల్ చేయాలి, ప్యాక్ చేయాలన్న తొందరలో మేము ఈ వీడియో షూట్ చేయడం కుదరలేదండి. అబ్రాడ్ ప్యాకింగ్స్ వచ్చినాయి, దానికోసమే మేము వీడియోని లేట్ చేయాల్సి వచ్చింది. ఈసారి కుదిరింది కాబట్టి మీకు ప్యాకింగ్ అదే మన బాక్సెస్ నుంచి చూపిస్తున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ వచ్చింది మాకు బస్కి. వెంటనే దాన్ని క్లీన్ చేసి ఇంకా ప్రాన్స్ పికిల్ మాత్రం పట్టేశాము. మేము క్లీన్గా వాష్ చేసి స్టీమ్ చేసి పికిల్ మేక్ చేస్తాం. ఈ సముద్రపు రొయ్యతో చేసిన పికిల్ మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి.